పడకేసిన పారిశుద్ధ్యం, మొక్కలు నాటుతూ వినూత్న నిరసన. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని సంతజూటూరు గ్రామంలో పారిశుద్ధ్యం పడకేసింది. మురుగు నిరంతర ప్రధాన రోడ్డుపై ప్రవహిస్తుండడం, కొన్ని చోట్ల కాలువల్లో మురుగు పేరుకుపోవడం, ఓవైపు దుర్గంధం వెదజల్లుతుండడం, మరోవైపు దోమలు విజృంభిస్తుండడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పారిశుద్ధ్యం పూర్తిగా లోపించి అనారోగ్యాలకు గురి కావాల్సి వస్తుందని స్థానికులు తెలిపారు. గ్రామంలో బ్లీచింగ్, దోమల నివారణ, ఫాగింగ్ వంటివి కాగితాలకే పరిమితమయ్యాయని గ్రామస్తులు ఆరోపించారు. గ్రామ ప్రజలు రోడ్డుపై మొక్కలు నాటుతూ ఆవేదన వ్యక్తం చేశారు. గుంతలను తలపిస్తున్న అంతర్గత రోడ్లు ఎక్కడ పడితే అక్కడ మురుగునీరు నిలిచి దుర్వాసన వెదజల్లుతుంది. మురుగు కాలువలు లేకపోవడంతో ఇళ్లల్లోని నీరు రోడ్లపై నిలిచిపోయి నీటి గుంతలను తలపిస్తున్నాయి. పలు చోట్ల విద్యుత్ దీపాలు వెలగక రాత్రి సమయంలో వృద్ధులు ఈ రోడ్డున నడవాలంటే తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని, పలుసార్లు కిందపడి గాయాలు కూడా అయ్యాయని తెలిపారు. పట్టించుకోవాల్సిన అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని తెలిపారు. ఎన్నిసార్లు పంచాయతీ కార్యదర్శికి, విస్తరణ అధికారికి, సర్పంచ్ కు తమ సమస్యలు తెలియజేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్, జిల్లా పంచాయతీ అధికారులు ప్రతి జిల్లా సమావేశంలో పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని ఎన్నిసార్లు చెప్పినా క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్య పనులపై చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. బండి ఆత్మకూరు మండల స్థాయిలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఈ సమస్యను తెలియజేసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేదని, మండలంలో గ్రామ సభలు ఎన్ని నిర్వహించినా అవి తూతూ మంత్రంగానే ఉన్నాయని, వాటి వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి గ్రామంలో పర్యటించి గ్రామంలో నెలకొన్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
నువ్వు చెప్పు.
ఎవరు ఎవరు కింద పడినారు మా? పడినావా?
అవును.
ఎవరు పంచాయతీ సెక్రటరీ చెప్పినా పట్టించుకోవడం లేదా?
ఎవరు పట్టించుకోరండి, ఎవరు పట్టించుకున్నారు? వద్దే వద్దే మన సగానికి వస్తారు.
నీ పేరు చెప్పు. నా పేరు కిట్టమ్మా అను.
ఏయ్ చెట్టు మంచి కొట్టు తీసుకున్నా కొట్టు.
రవణమ్మను నేను ఈ దావకు కాలువలు ఏమంటే పిల్లి కాలువలకు పెట్టకుండా కింద పడి కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి, ఎవరు పట్టించుకోకుండా అన్నారు. ప్రెసిడెంట్ కు పట్టించుకోకుండా అన్నాడు. ఓట్లకైతే ఇళ్ళ కాడికి ఇళ్ళ కాడికి వచ్చారు, రోడ్లు పట్టించుకోకుండా అన్నారు.
చెప్పు.
సంతజూటూరు గ్రామ ప్రజలకు మా సంతజూటూరు గ్రామంలో ఈ యొక్క రస్తా చాలా వర్షాకాలం లెక్కల ఉన్నది.
దా రస్తా ఏమి చక్క చక్కగా లేదు. మేము ముసలి వాళ్ళం చాలా కింద పడుతున్నాము. దయచేసి అధికారులను మా యొక్క గ్రామంలో ఎవరు పట్టించుకోవడం లేదు. ఎ- ఎన్నోసార్లు మేము అడిగినాము కానీ చూస్తాము లేని అంటున్నారు. కానీ మీరు దయక మా గ్రామ ప్రజల మీద కనికరించి మాకు సాయం చేయాలని చెప్పి ప్ర- మేము కోరు- ఎన్నిసార్లు గ్రామ ప్రజలకు అధికారులకు చెప్పినా కానీ పట్టించుకోలేదు.
చెప్పు. అని పట్టించుకోకున్నారు.
మేము అడిగినా వాళ్ళ దగ్గరికి పోయినా అడిగినాము కానీ పట్టించుకోలేదు. మీరు దయచేసి మీరు మా గ్రామ ప్రజల మీద కనికరించి సాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
అధికారులు ప- ప- పట్టించుకోకున్నారు. కింద పడి లేస్తున్నారు. వర్షాకాలం లేదు, ఎండాకాలం లేదు. ఇది ఇరవై నాలుగు.